నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య సలహాదారుడు, వైసీపీ పార్టీ ముఖ్య వ్యూహకర్త అయినటువంటి విజయసాయిరెడ్డి గారు ఎన్నికల అనంతరం కూడా సమాజాన్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి రెచ్చగొట్టే విధంగా తమ ట్వీట్ల పరంపరను, వైసీపీలో పోస్టింగ్ల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. ఆయన ఒక ట్వీట్ చేశారు, దానికి జేడి లక్ష్మీనారాయణ గారు దానికి సమాధానం చెప్పారు. అది అంతటితో ఆపేస్తుంటే అది హుందాతనం అనిపించేది, రాజకీయ నాయకులకి విజ్ఞత ఉన్నది అని ప్రజలు భావించేవారు. కానీ ఎల్కేజీ స్టూడెంట్లాగా దాన్ని ఇంకా కొనసాగిస్తూ ఉండడంలోనే ఈ రాజకీయ నాయకులకు విజ్ఞత లేదా అనిపిస్తుంది. ఆయన మనీ పునః ట్వీట్ చేస్తూ జనసేన పార్టీపై రెండు ప్రధానమైన ఆరోపణలు చేశారు. ఒకటి ఏంటంటే, సుమారు 80 సీట్ల వరకు చంద్రబాబు నాయుడు అనుచరులకి, చంద్రబాబు నాయుడు చెప్పిన వాళ్ళకి మీరు బీ ఫామ్లు ఇచ్చారు, సో మీరు నిక్కర్స్గా పోటీ చేసిన 65 సీట్లే అని. వెరీ గుడ్. ఇంచేతంటే ఆయన లెక్కల్లో తప్పుంటారు. ఇంచేతంటే డబుల్ క్వాలిఫైడ్ గోల్డ్ మెడలిస్ట్ అని గతంలోనే చెప్పాను నేను. వాళ్ళు ఆయనకి అర్థమయ్యే భాషలో చెప్తేనే ఆయనకి అర్థమవుతుంది తప్ప వేరే భాషలో చెప్తే ఆయనకి ఎక్కడ అర్థమవుతుంది? ఆ చార్టెడ్ అకౌంటెంట్ భాషలోనే మనం చెప్పాలి, ఆ వ్యూహకర్త భాషలోనే మనం చెప్తే కరెక్ట్గా అర్థమవుతుంది. రెండోది, అడ్రస్ లేని వ్యక్తులకి సీట్లు ఇచ్చారు, ప్రసారమే చేయలేదని. అయ్యా, మీరు రాజన్న రాజ్యం, రాజన్న రాజ్యం, రాజన్న రాజ్యం అని పదే పదే చెప్తుంటారు. రాజన్న రాజ్యం కొనసాగించడానికే మీ పార్టీ పెట్టానంటారు. ఒకసారి 1999లో మన రాజన్న ఏం చేశాడో, 2004లో మన రాజన్న ఏం చేశాడో ఒకసారి చర్చిద్దాం సార్. 1999లో మన కాంగ్రెస్ పార్టీకి రాజన్న గారు ఎక్కువ సారథ్యం వహించారు సార్. ఆ రోజున మన రాజన్న సీట్లు ఎవరికి ఇచ్చారు సార్? ఏం తీసుకుని ఇచ్చారు సార్? నిజంగా ఇచ్చారా? డబ్బులు తీసుకుని ఇచ్చారా? అనుభవజ్ఞులకి ఇచ్చారా? కొత్త వాళ్ళకి ఇచ్చారా? ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కొన్ని నియోజకవర్గాల ప్రసారం చేసుకోలేదు, తెలుగుదేశంలో కుమ్మక్కైపోయింది అన్నారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు కూడా పెట్టుకోలేదు అనేక నియోజకవర్గాలు అనేది మీకు తెలియదా సార్? ఒకసారి పాత పేపర్లు తిరిగే చూడండి సార్. అంటే నాడు స్థానికంగా నాయకులు బలహీనమైనందువల్ల ప్రసారం చేసుకోలేకపోయారా? లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీ డబ్బులు తీసుకుని మీరు అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చారా? లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకుని ప్రసారం చేసుకోవద్దు, మీరు ఏజెంట్లు పెట్టొద్దని రాజన్న గారి సంకేతాలు ఇచ్చారా అన్నది ఒకసారి చెప్పండి సార్. విజయసాయి రెడ్డి గారు. 2004కు వద్దాం. 2004లో మహామహులను పక్కన పెట్టి కొత్త కొత్త అడ్రస్ లేని వ్యక్తులకి సీట్లు ఇవ్వలేదా సార్? మీరు ఒక అడ్రస్ చెప్పమంటారా సార్? విజయనగరం జిల్లాలో ఒక రాజుగారికి, సాంబశివరాజు గారికి సీటు ఇవ్వకుండా ఆయన దగ్గర ఇది మోసుకొచ్చే వ్యక్తికి మీరు సీట్ ఇచ్చి ఆ అనుభవం ఉన్న వ్యక్తిని పక్కన పెట్టారు. దీని గురించి ఇచ్చారు సార్ అడ్రస్ లేని వ్యక్తికి ఆ రోజు సీటు? మీరు యువతలో ఉన్న నైపుణ్యాన్ని పైకి తీసుకొద్దామని ఇచ్చారా? లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని మీరు ఆ కొత్త వ్యక్తికి సీట్ ఇచ్చారా? అలాంటి ఎంతమందికి ఇచ్చారు సార్? ఒక్కొక్క పేరు చెప్పమంటారా? ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో 2004లో ఆ రోజు అనుభవం ఉన్న కోదండరెడ్డి, జనార్దన్ రెడ్డి సావుకు కారణం ఏంటి సార్?
పోనీ అది పక్కన పెడితే అది వేరే విషయం, దానికి సంబంధం లేని సబ్జెక్టు. కోదండరెడ్డి, జనార్దన్ రెడ్డి, హనుమంతరావు, డి శ్రీనివాస్ మహామహుల్ని పక్కన పెట్టి కొత్త కొత్త వాళ్ళందరికీ మీరు మంత్రి పదవులు ఇచ్చారు. అడ్రస్ లేని వ్యక్తికి మంత్రి పదవులు ఇచ్చారు. దేని గురించి ఇచ్చారు సార్? మీకు సలాములు కొడతారనా, లేదా మీకు గులాంగిరీ చేస్తారనా, లేకపోతే యువతలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసుకొద్దామనా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు తీసుకుని పాత వాళ్ళని తొక్కేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చారా మీరు? చెప్పండి సార్, ఈ మూడాట్లకి సమాధానం చెప్పండి సార్. అయ్యా, కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందని ముందు మన రాజన్న గారి రాజ్యంలో ఏం చేసామో చూడండి సార్. నేను వైసీపీ గురించి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వైసీపీ సీట్లు ఫ్రీగా ఇచ్చిందా డబ్బులు ఇచ్చిందా అనేది ప్రజలందరికీ తెలుసు కాబట్టి దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లే. 1999, 2004లో రాజన్న ఏం చేశాడని చెప్పదలుచుకున్న దానికోసమే చెప్పాను నేను. మళ్ళీ చెప్తున్నా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని మీరు చేసే విమర్శల వల్ల మీ గత పాప స్వర్గీయ రాజన్న గారి మీద కూడా నిందలేయాల్సిన పరిస్థితి వస్తుంది సార్. ఒకసారి ఆలోచించండి. ముందు మీ పార్టీలో ఉన్నది బయట పెట్టి అప్పుడు జనసేన పార్టీ మీద ఆరోపణలు చేయండి. మీరు సీట్లు ఇస్తే యువతను బయటకు తీసుకురావడం కోసం, కొత్త వాళ్ళు బయటకు తీసుకురావడం కోసమా? పక్కోడి సీటు వస్తే చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోవడమా? ఇదే నిజమైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా అమ్ముడు పోయారుగా చంద్రబాబు నాయుడికి. ఎంత తీసుకున్నారు 99లో, 2004లో? చెప్పండి ముందు ఎంత తీసుకున్నారో, ఆ డబ్బులు ఏం చేశారో అని బయట పెట్టండి. అది కాదనుకుంటే ఇది కాదుగా. ఎందుకు సార్ సమాజాన్ని తప్పుదారి పెట్టించే ట్వీట్లు? అణగారిన వర్గాలకి దేవుళ్ళ పూజిస్తారు అంబేద్కర్ని. అటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్లో తీసేసి డంప్ యార్డ్లో పారేశారన్నారు. దాని గురించి ఎప్పుడైనా పోరాటం చేశారా మీరు గత వారం రోజులుగా? దాని గురించి ఏమైనా ట్వీట్లు పెట్టారా? దాని గురించి యువతను ఏమైనా చైతన్యం పరిచారా? లేదా మీ పార్టీని ఏమైనా చైతన్యం పరిచారా? మీ పార్టీ కార్యకర్తలు ఏమైనా చైతన్యం పరిచారా? చెయ్యరు. అణగారిన వర్గాలను రెచ్చగొట్టి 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 ఇళ్ళ ఇళ్ళ కొట్టుకు చచ్చేటట్టు ట్వీట్లు పెడుతూ ఉంటారు మీరు. ఆ కొట్టుకు చస్తుంటే ఆ వస్తున్న చలిమంటల్లోంచి మీ పార్టీ కార్యకర్తలు, ఆ వచ్చిన చితిమంటల్లోంచి మీ పార్టీ కార్యకర్తలు మీరు చలిమంటలు కాసుకుందారని ఆ ట్వీట్లు ఇయ్యి. ఆలోచించండి సార్. అమరావతిలో జరిగిన దోపిడీపై మీరు ట్వీట్లు పెట్టండి సార్. అమరావతిలో జరిగిన అన్యాయంగా పంట పొలాన్ని కోల్పోయిన రైతులపై చైతన్యపరచండి సార్ మీ పార్టీ తరపు నుంచి. అణగారిన వర్గాలు దేవుడైన అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడానికి కారణం ఉట్టుదో నిజమో తెలుసుకోండి సార్. దాన్ని చైతన్యపరచండి సార్. అబద్ధం అయితే అబద్ధం అని ప్రజలకు చెప్పండి సార్. తొలగించడం నిజమే అయితే దాని మీద పోరాటం చేయండి సార్. సమాజాన్ని రెచ్చగొట్టే ట్వీట్లని, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ట్వీట్లను ఆఫ్ చేయండి సార్. ఇది మీకు మీ పార్టీకి మంచిది కాదు అనేది మీరు తెలుసుకునే రోజు అతి తొందరలోనే వస్తాదని ఆశిస్తూ జై హింద్.